Jayashankar Bhupalpally జిల్లా మహదేవపూర్లో ఉద్రిక్తత నెలకొంది. ఎలికేశ్వరం చిన్న కాళేశ్వరం గ్రావిటీ కెనాల్ పనులను అడ్డుకున్నారు రైతులు. దీంతో పోలీసులకు రైతులకు మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. జేసీబీ ద్వారా కెనాల్ తోడే క్రమంలో జేసీబీ ముందు పడుకుని నిరసనలకు దిగారు రైతులు. దీంతో పొలాల్లో భారీగా మోహరించారు పోలీసులు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి ప్రశాంత్ ఫోన్ ద్వారా అందిస్తారు. Prashanth.
Jayashankar Bhupalpally జిల్లాలో రైతులు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. మహదేవ్పూర్ మండలం ఎలికేశ్వర గ్రామంలో గ్రావిటీ కెనాల్ కోసము జేసీబీలు పెట్టి కాలువలు తోడడాన్ని నిరసిస్తూ రైతులు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. దీంతో పోలీసులకు రైతులకు మధ్య తోపులాట కూడా జరిగింది. దీంతో అక్కడ ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. ఏదైతే చిన్న కాళేశ్వరం గ్రావిటీ కెనాల్ పేరుతోటి రైతుల పంటలు పండే భూములను ఆ గ్రావిటీ కెనాల్ పేరుతోటి ఆ జేసీబీలు పెట్టి కాలువలు తోడడాన్ని రైతులు పెద్ద ఎత్తున వ్యతిరేకిస్తున్నారు. గతంలో కూడా ప్రభుత్వానికి ఇటు అధికారులకు ఎన్నిసార్లు విన్నవించుకున్నా మొరపెట్టుకున్నా కూడా రైతుల మాటను లెక్క చేయకుండా అధికారులు తమ యొక్క ఒంటెద్దు పోకడలతో రైతుల యొక్క పంటలు పండించే భూముల నుంచి ఈ యొక్క ఎలికేశ్వరం గ్రామంలో గ్రావిటీ కెనాల్ రూట్ మ్యాప్ ను పెట్టడాన్ని అయితే రైతులు తీవ్రంగా నిరసిస్తున్నారు. ఈ రోజు అయితే పనులను ప్రారంభించడానికి వచ్చినటువంటి అధికారులు యంత్రాలను అడ్డుకొని రైతులు తమ నిరసనను వ్యక్తం చేశారు. ఏదైతే పోడు లేని చదును లేని భూముల నుంచి గ్రావిటీ కెనాల్ తీయాలి, కానీ రైతులు పంటలు పండిస్తున్నటువంటి ఆ పంట పొలాల నుంచి ఈ యొక్క పనులను వెంటనే నిలిపివేయాలని చెప్పేసి ఎలికేశ్వర గ్రామ రైతులైతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. దీంతో అయితే అక్కడ ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. ఇప్పటికైనా అధికారులు గ్రావిటీ కెనాల్ పనులను రూటు మార్చి చిన్న గ్రావిటీ కెనాల్ కు సంబంధించి ఏదైతే ఉందో ఆ రూట్ ను మార్చి మరో వైపు నుంచి తీసుకెళ్లాలని కూడా రైతులు సూచిస్తున్న పరిస్థితి అక్కడ నెలకొంది.
Okay, right, thank you Prashanth.
ఎవరు జాయిరి వస్తాను.